hanuman Vijayotsavam గురించి మీకు తెలుసా? హనుమంతుడు లంకపై విజయం సాధించిన రోజే హనుమాన్ విజయోత్సవం. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజున ఈ పండుగ జరుపుకుంటారు. భక్తులు ఈ రోజున హనుమంతుడిని ఆరాధించి శక్తి, భక్తి, విజయం కోసం ప్రార్థనలు చేస్తారు. హనుమాన్ చాలీసా పఠనం, అభిషేకం, ప్రత్యేక పూజలు చేస్తారు. హనుమాన్ విజయోత్సవం రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు? హనుమంతుని విజయాన్ని ఘనంగా జరుపుకునే పవిత్ర రోజు ఇది. ఈ రోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం తప్పనిసరిగా చేయాలి. శ్రీరామ నామస్మరణ నూట ఎనిమిది సార్లు జపించటం చాలా శ్రేష్టం. పిప్పల వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించండి. ఈ రోజు మాంసాహారం, మద్యం, ధూమపానం పూర్తిగా నివారించాలి. అసభ్య పదాలు, కోపం, అహంకారం ఇవన్నీ హనుమంతుని ఆశీస్సులు దూరం చేస్తాయి. పూజ సమయంలో మొబైల్, టీవీ వంటి అశ్రద్ధలు దూరంగా ఉంచండి. భక్తి, నియమం, శాంతితో జరుపుకున్న హనుమంతుడు మీ జీవితానికే విజయాన్ని తీసుకొస్తాడు.